M NEWS కి స్వాగతం. మండపేట పట్టణానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త మాజీ ఎమ్మెల్యే దివంగత V V S S చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా ఆయనను మనవడిగా వంక సాయి కుమార్ బాబు ఆధ్వర్యంలో రెండు వేల ఏడవ సంవత్సరం నుండి మండపేట పరిసర ప్రాంతాలకు చెందిన అయ్యప్ప స్వాములకు మండపేట అయ్యప్ప స్వామి ఆలయంలో ఈ నెల మూడవ తేదీన ప్రారంభించారు. సుమారు వంద రోజులకు పైగా ఎంతమంది స్వాములు వచ్చినా వారికి భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. ఏడవ రోజు V V S S చౌదరి సత్యవతి దంపతుల సహకారంతో మానవుడు ఆరు వందల మంది స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. మండపేట అయ్యప్ప స్వామి ఆలయంలో శ్రీ V V S S చౌదరి ట్రస్ట్ ఫౌండేషన్ ద్వారా చౌదరి గారి మనవడు యువ పారిశ్రామికవేత్త వంక సాయి కుమార్ బాబు పర్యవేక్షణలో ఈ సంవత్సరం కూడా అక్టోబర్ మూడు నుండి అయ్యప్ప మాల ధరించి స్వాములకు ప్రతిరోజు సుమారు ఆరు వందల నుండి ఏడు వందల మంది స్వాములకు V V S S చౌదరి ఫౌండేషన్ ట్రస్ట్ ద్వారా భిక్ష ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగానే అలాగే ఈ రోజు ఏడవ రోజు V V S S చౌదరి సత్యవతి దంపతుల పేరుతో వారి ట్రస్ట్ చైర్మన్ వంకా కుమార్ స్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ కమిటీ సభ్యులు ఎరమాటి సుబ్బారావు, కురసాల సత్యనారాయణ, మూర్తి స్వామి, బీరువాల దుర్గారావు, టైలర్ వీర్రాజు, నామాల సుబ్బారావు, పంపుల నాగేశ్వరరావు పర్యవేక్షణలో స్వాములకు భిక్ష వడ్డనం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కురసాల సత్యనారాయణ మాట్లాడుతూ మండపేట అయ్యప్ప స్వామి ఆలయంలో గత పద్దెనిమిది సంవత్సరాలుగా శ్రీ V V S S చౌదరి ఫౌండేషన్ అలాగే దాతల సహకారంతో వంద రోజుల పాటు ఎంతమంది స్వాములు వచ్చినా భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ అవకాశాన్ని మండపేట పరిసర ప్రాంతాల స్వాములు సద్వినియోగం చేసుకోవాలని ఆ అయ్యప్ప స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయన్నారు.
ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి దగ్గర V V S S చౌదరి గారు ట్రస్ట్ ద్వారా, ఫౌండేషన్ ద్వారా ఈ నెల పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇదే విధిగా యథావిధిగా జరుగుతుంది. అదేవిధిగా ఈ రోజు ఈ నెల మూడో తారీఖు నుండి ప్రారంభించి విజయదశమి మరుసటి రోజు మూడో తారీఖు ఏకాదశి నాడు నుంచి ప్రారంభించి జనవరి పద్నాలుగో తారీఖు వరకు కూడా స్వాములందరికీ కూడా ఉచితంగా భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందరూ కూడా స్వాములు కూడా చక్కగా వచ్చి భోజనం చేసి వెళ్తున్నారు. అందరూ కూడా అదే విధంగా ఎటు ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా స్వాములకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు అలా పెట్టినందువల్ల. అదే అందరికీ ఈ విషయం తెలియజేయడం అయింది. విధంగా ఇక్కడ జరిగే కార్యక్రమానికి ఇక్కడ చే చేసే ప్రతి దాత, ప్రతి సేవ చేసే ప్రతి స్వామికి మరియు ఈ కార్తీక మాసం వచ్చిందంటే చాలామంది దాతలు కూడా భోజనాలు పెడతారు. ఇక్కడ భోజనాల నిమిత్తం వారు వారు ఇక్కడ చేసిన సేవకు కూడా మేము అందరికీ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఎలాగే కొనసాగాలని మా స్వామిని కోరుకుంటూ స్వామి ఏ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.